Hello all, good morning. నేను మీ Traveller Swaroopని. అందరూ ఎలా ఉన్నారు? I hope అందరూ బాగుంటారు. ఈ వీడియోలో మనం చూడబోతున్నాం ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లా బేతంచెర్ల మండలంలో ఉన్న బిల్లస్వర్గం అనే ఒక ఓపెన్ కేవ్స్. సో మనం ఈ వీడియోని ఎండ్ వరకే చూడండి. నేను చాలా రోజుల తర్వాత ట్రావెల్ వీడియో చేస్తున్నాను. అంటే మార్నింగ్ మార్నింగ్ స్టార్ట్ అయిపోయాను ఇక్కడికి, ఈ డెస్టినేషన్కి.
ఇప్పుడైతే మన జర్నీ స్టార్ట్ అయిపోతుంది. ఇక్కడ నుంచి బిల్లస్వర్గం కేవ్స్కి 306 కిలోమీటర్స్ చూపిస్తుంది. సో టైం అయితే మార్నింగ్ 5:26. జై శ్రీరామ్. ఇదంతా మనం ఇంతకుముందు చూసిన రూటే.
ఖచ్చితంగా మీ పేరు?
Okay, so thank you Arjun Reddy. నాకు రోడ్డు మిస్ అయ్యాను, అక్కడ రోడ్డు క్లోజ్ ఉంది చెప్పింది, thank you. ఓకేనా, సెర్చ్ అయ్యి వస్తుంది. ఓకేనా అర్జున్ రెడ్డి. మీ ID?
Arjun Reddy 14X.
14X. Okay
ఇట్లా వెళ్తే వస్తుంది ఇట్లా.
right sir.
రాయనార్ కమాన్ ఉంటుంది, వెళ్ళిపోవచ్చు.
ఆహా, ఓకే, thank you. వస్తా లే చేయలే, వస్తా వస్తా.
ఈ ప్రయాణంలో నాకు వంశీ అన్నా ఇటు చూడు,
నేనే
జడ్చర్ల నుంచి నేను వస్తా నేను వస్తా అని చిన్నపిల్లలా తయారయ్యి నా వెంటబడి వచ్చేసాడు. సో వెనక్కి కూర్చున్నాడు, ప్యాకెట్ అయిపోతుందంట. సో 3 days కదా. శ్రీశైలం డ్యామ్ ఉండేది.
ఒక కోటలాగా ఉండేది అప్పట్లో బీచ్ పల్లి సంస్థానం.
ఆహా, బీచ్ పల్లిదా?
Beach Palli, Beach Palli famous Anjaneya Swamy temple right side.
Beach Palli right side ఉండేది ఫేమస్ ఆంజనేయ స్వామి టెంపుల్. అమ్మ ఏం చెప్తున్నానంటే ఇక్కడ ఈ బీచ్పల్లి ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే ఇక్కడ మనం వచ్చి స్టే కూడా చేయొచ్చు అంట. ఇది ముఖద్వారం. బాగుంది. బతుకు పోరాటం అంటే ఇది. పనులకు వెళ్ళడానికి ఇలా ఆటోల మీద మహిళలు నిలబడి వెళ్ళడం. ఏమైంది, తిమ్మిరి పెట్టిందా?
మన శివప్రియ హోటల్ ఎప్పుడైనా పూరి తిన్నాను,
తిన్నా.
ఎట్ట ఉంటాయి
రౌండ్గా పెద్దగా ఉంటాయి.
ఎర్రగా బాగా పూరీలు అవుతాయి.
ఇప్పుడు మనం Kurnool to Tirupati Rayalaseema highway ఎక్స్ప్రెస్లో వచ్చాం కదా. ఆ హైవేలో నుంచి బేతంచెర్ల అనే ఊరు ఉంటుంది. అక్కడ తిరుగుతూనే ఇగో ఇక్కడ ఇలా బోర్డు ఉంటుంది, Billaswargam Caves 22 kilometers. ఇక్కడ ఏపీ టూరిజం వాళ్ళు కొన్ని డెవలప్మెంట్స్ కూడా చేస్తున్నారు. సైన్స్ బ్యూటీ కేవ్స్ అని, రెస్టారెంట్స్, అక్కడ చిల్డ్రన్ ప్లే ఏరియా అన్నీ ఉన్నాయి. సో ఇక్కడ నుంచి ఒక 22 కిలోమీటర్స్ అంటే బేతంచెర్ల అనే ఊరు దాటి వెళ్ళాలి.
ఇక్కడ నుంచి హైవే అయితే ఉండదు, నార్మల్ రోడ్ ఇది. ఇంకా మనం ఈ రోడ్లో ఒక 22 కిలోమీటర్స్లో మన డెస్టినేషన్ చేరుకుంటాం. ఈ కొంచెం రోడ్ వేసి ఉంటే బాగుండు, 4 కిలోమీటర్స్. ఏం టార్చర్ రా ఇది. అమ్మ, ఏడు నుంచి రోడ్డు ఉంది.
హలో ఫ్రెండ్స్, మనమైతే ఈ గుహలు చూడడానికి వచ్చేసాం కదా, బిల్లస్వర్గం గుహలని. ఇక్కడ ప్రైస్, ఇది ప్రైస్ ఉదయం 10:30 10 నుంచి సాయంత్రం 5:30 వరకు ఉంది. 10 AM to 5:30. ఒకరికి పెద్దలకైతే 50, పిల్లలకి 30 rupees. Coffee, tea, water bottles ఇవన్నీ అక్కడ కొంచెం అవైలబిలిటీ ఉంటాయి. ఏపీ టూరిజం వాళ్ళు అరేంజ్ చేస్తున్నారు. సో ఇక్కడ మనకి ఇస్తారు. నేనైతే లగేజ్ ఇక్కడే పెట్టేశాను, లోపలికి వెళ్ళేటప్పుడు వద్దని, అవన్నీ మోసుకొని తిరగలేమని. ఇక్కడ చిన్న ఒక కాషన్ ఇచ్చున్నారు, లోపల అక్కడ లాకర్లో పెట్టుకోమని. సో గుహనైతే నీట్గా మెయింటైన్ చేస్తున్నారు, చూస్తుంటే మనకు తెలుస్తుంది. ఇది ఎంట్రన్స్. ఇక్కడ ఈ గుహ గురించి ఎప్పుడు ఎలా స్టార్ట్ చేశారనేది ఇక్కడ ఉంది చూడండి. ఈయన బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు, ఈయన అప్పుడు ఫైనాన్స్ మినిస్టర్గా చేస్తున్నారు కదా. 2.5 క్రోర్తో 2024లో దీన్ని ప్రారంభించారు.
డెవలప్ చేశారు.
సో మన బండి ఇక్కడ ఉంది. చలో లోపలికి వెళ్ళి కేవ్స్ని చూస్తూ మొత్తం ఎక్స్ప్లోర్ చేద్దాం. ఇంకా ఇక్కడ లోపలికి వెళ్ళే కంటే ముందు టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళు చిన్న చిన్న అరేంజ్మెంట్ చేస్తున్నారు. అవేంటంటే ఇక్కడ ఒక క్యాంటీన్ ఉంది, ఇది ఒక క్యాంటీన్ ఉంది, అలానే ప్లే ఏరియా కూడా ఉంది. ఒకసారి క్లోజ్కి వెళ్ళి చూద్దాం. ఇది క్యాంటీన్, కూర్చోడానికి కూల్గా ఉంది. వెనక కొండలు చూడడానికి సీనరీస్ అయితే సూపర్ ఉన్నాయి. అలానే ఇక్కడ దగ్గరలో ఏమేమి ఉన్నాయి అనేది కూడా ఇక్కడ బోర్డు పెట్టున్నారు. నియర్లీ 51 కిలోమీటర్స్లో నంద్యాల, 20 కిలోమీటర్స్లో మద్దేటి లక్ష్మీనరసింహస్వామి ఆలయం ఉంది. తర్వాత వాల్మీకి గుహలు ఉన్నాయి. వాటి మీద వాటిని ఎలా ఉన్నాయి ఏంటనేది కూడా ఇక్కడ రాసున్నాయి నీట్గా. ఒకసారి పాస్ చేసుకొని చదవండి. ఇన్ఫర్మేషన్ అయితే చాలా నీట్గా చక్కగా ఇచ్చారు మన గవర్నమెంట్ వాళ్ళు. సో ఇది ఇలా లోపలికి వెళ్దాం. టికెట్ అయితే తీసేసుకున్నాను. ఇద్దరికి 50 రూపీస్, 50 రూపీస్, 100 రూపీస్ తీసుకున్నారు. ఇక్కడ సెల్ ఫోన్ నెట్వర్క్ అంత సరిగా రాదు, బెటర్ క్యాష్ క్యారీ చేయండి. పిల్లలతో వచ్చే పని అయితే ఒక రోజంతా మంచిగా ఎంజాయ్ చేయడానికి ఈ చుట్టుపక్కల ప్రాంతాలు మంచిగా ఉన్నాయి, వచ్చి ఎంజాయ్ చేయొచ్చు. సో ఇప్పుడు లోపలికి వెళ్దాం ఇక్కడ నుంచి.
సో బీబీసీలో కూడా లాస్ట్ మంత్లోనే ఎవరో వచ్చి వాళ్ళు మంచి డాక్యుమెంటరీ చేశారు. నా వీడియో చూసిన తర్వాత పాసిబిలిటీ ఉంటే ఆ వీడియో కూడా చూడండి. ఇంకా దీని గురించి ఫుల్ లెంత్ మనకు తెలుస్తుంది.
అవును, ఇక్కడ బయట చదువుదామంటే పెద్దగా ఎవరు రాయలేదు, కానీ నేను అతన్ని అడిగాను, చెప్పారు. చూస్తున్నాం కదా, ఇదంతా లైమ్ స్టోన్. ఇక్కడ చూస్తే లోపలికి వచ్చిన తర్వాత ఇది ఒక న్యాచురల్ ఒక శిలా తోరణం లాగా ఉంది. ఇదిగో ఇది ఎంట్రన్స్. బా సూపర్ ఉంది కదా చూడ్డానికి. ఈ ఎంట్రన్స్ నుంచి ఇలా లోపలికి వచ్చిన తర్వాత వావ్, అస్సలు రెండు కళ్ళు సరిపోవట్లా చూడ్డానికి, ఎంత బాగుందో. ఇది ఆల్మోస్ట్ ఆల్ 2,60,000 years back ఏర్పడినాయి అంట ఇవి. ఇక్కడ ఏంటంటే ఈ గుహల్లో ఆది మానవుడు అవశేషాలు కూడా కనిపించాయంట ఇవి. అలానే ఒకటి ఉంటుంది, ఆ మంకీ పేరు ఏదో చెప్పాడు, అది ఇప్పుడు ఓన్లీ ఇథియోపియాలోనే ఉందంట, ఇండియాలో అయితే అంతరించిపోయింది. ఆ మంకీ అవశేషాలు కూడా ఈ గుహల్లోనే కనుగొన్నారంట. అలానే డైనోసార్స్ కాలంలో ఉన్నాయి కదా డైనోసార్స్, వాటి అవశేషాలు కూడా ఈ గుహల్లో కనుక్కున్నారు.
ఒక్కసారి ఇది గమనించండి, ఇది సేమ్ ఆంజనేయ స్వామి వారి ఫేస్ కట్ ఉంది కదా ఇక్కడ. క్లోజప్ కాకుండా ఇలా కొంచెం దూరం నుంచి చూస్తే అలానే ఉంది కదా. మనకి తిరుమల కొండ మీద న్యాచురల్ ఆర్ట్ ఆఫ్ గరుడ ఎలా ఉంటుందో అలానే ఉంది ఇక్కడ. ఇక్కడ చూడండి ఇప్పుడు అసలు ఇక్కడ చూడండి, అది ఫేస్ ఇలా అలా ఫేస్ చూసారా ఎలా ఉందో. ఇది లోపల నుంచి బయటకు వస్తున్న అనిపిస్తుంది. అబ్బా ఏముంది అసలు.
అరే మీ ఇద్దరు ఎవరెవరిని తీసుకొచ్చారా?
నేను ఇతని
ఓకే, మల్లేష్ హర్షిత్ని తీసుకొచ్చాడు. సో నువ్వు చూడలేదరా ఎప్పుడు ఇది? చూడలేదా? ఎలా ఉంది లోపల?
బాగుంది.
కొత్తగా ఉందా? కానీ ఇవన్నీ నాకు ఆయన చెప్తా అంటే గుహలాగా ఉండవు ఈ కేవ్స్ అన్నీ, ఓపెన్. ఇక్కడ నుంచి నాకు తెలిసి పైనుంచి ఒక చూడు, ఇది ఒక 100 feet height ఉంది కదా. మంచిగా చదువుకోండి సరేనా, మంచిగా ఇలాంటివన్నీ చూడండి, నేర్చుకోండి, ఓకేనా? మల్లేష్, హర్షిత్ వీళ్ళిద్దరూ మనకి కాబోయే సబ్స్క్రైబర్స్ చేస్తారా? Thank you. సరే, దీని నుంచి నీకేమనిపించింది చెప్పు. వస్తే
మనసు పరవశించిపోతుంది అసలు, ఎంత న్యాచురల్గా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి అసలు చెప్పలేను నేను.
పరవశించిపోతున్నావా?
చాలా వెదర్ కూడా చాలా బాగుంది ఇవాళ. దానికి తగ్గట్టు మనం వచ్చిన లొకేషన్ కూడా చాలా అందంగాను చాలా అద్భుతంగాను ఉంది అసలు.
ఓకే,
ఏదో ఫారెన్ లొకేషన్లో ఉన్నట్లు అనిపిస్తుంది నాకైతే.
ఓకే,
అసలు ఈ ఎంత న్యాచురల్గా ఉన్నాయి అసలు ఈ కేవ్స్. ఇవి మన ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నాయా అంటే నాకు చాలా ఆశ్చర్యంగానే ఉంది. ఇంతవరకు మనం ఎందుకు మిస్ అయ్యామా? లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని మనం ఎక్కడెక్కడికో వెళ్తున్నాం కానీ
ఎక్కడెక్కడికి వెళ్తున్నాం. అదైతే అరకులో అయితే అదేంది బొర్రా గుహలు.
దానికంటే 100 టైమ్స్ బెటర్.
బొర్రా గుహలో లాస్ట్ టైం మొన్న వెళ్తే ట్రాఫిక్ జామ్ అయింది జనాలు. సో ఇటువంటివి ఉన్నాయి కదా ఓపెన్వి.
100 బొర్రా కేవ్స్ కంటే అసలు ఎంత అందంగా అసలు
అస్సలు చూడ్డానికి బ్యూటీ అయితే ఎక్దమ్ క్లాస్ ఉంది. ముందుకు అలా వెళ్తుంటే వావ్
వెళ్ళి చూద్దాం.
ఒక అందమైన ఆరెంజ్ కలర్.
కదా, లైమ్ స్టోన్ ఆరెంజ్ కలర్. ఇవి పైన చూడిది తోరణం. వా, ఇది మళ్ళీ బ్యాక్.
ఈ డిజైన్స్ చూడు అసలు ఎంత న్యాచురల్గా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆకారంలో ఉన్నట్టు. అది చూడు, అది చూస్తే ఒక ఏనుగు ఆకారం అనిపిస్తుంది, నంది ఆకారం అనిపిస్తుంది.
ఎస్, ఇక్కడ ఇది చూడు, ఇదైతే పాము దాని పడగలు ఉన్నట్టుంది కదా. ఎస్, అసలు ఇవన్నీ వాటరు అలా అలా కారి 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 ఇలా అయింది కదా న్యాచురల్గా.
కారి కారి న్యాచురల్గా ఏర్పడినటువంటి.
ఇక మిస్ అవ్వద్దు వీడియోని మాత్రం ఫుల్గా ఎండ్ వరకు చూడండి. ఇక్కడ కూడా కొంచెం లోపలికి వెళ్దాం. ఇవన్నీ లోపలికి ఎలా గుహ ఉంది కానీ లోపలికైతే లేదు, జస్ట్ కొంచెం అలా ముందుకంతే, జస్ట్ కొంచెం అంతే. అక్కడ ఒక కుక్క పడుకొని ఉంది. హలో చింటూ బ్రో, అంతే, ఇంకేం లేదు అక్కడ. ఇవి పైన ఒక్కసారి 360 డిగ్రీస్లో చూద్దాం. కొంచెం లోపలికి వెళ్ళి కూడా చూద్దాం. ఇంకా ఆల్మోస్ట్ ఒక 150-200 మీటర్స్ లోపలికి వచ్చాం. ఇంకొంచెం లోపలికి వెళ్ళి చూద్దాం. ఇక్కడ చూడండి, ఇది పైనుంచి నీళ్ళు అలా కారి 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 ఇలా వచ్చి ఇదంతా ఒక బ్లాక్గా ఉంది. ఆ పక్కన ఒక లెమన్ కలర్లో ఉంది, ఈ పక్కన రెడ్డిష్గా ఉంది. ఇదిగో చూడండి, ఒక 3-4 కలర్లు అలా మిక్స్ అయ్యి మధ్య మధ్యలో ఇక్కడ చూడండి, ఇది డిఫరెంట్ కలర్ ఇది. వా, ఇక్కడ నుంచి ఇంకా సూపర్ ఉంది ఇది. కెమెరా ఏమో కానీ కళ్ళతో చూస్తే మాత్రం సూపర్ ఉంది. మనం ఎక్కడెక్కడికో ఎన్నెన్నో గుహలు వెళ్ళి చూస్తున్నాం కానీ ఒక్కసారి ఇలా వచ్చి వీటిని ఓపెన్ కేవ్స్ ఇవి. అరే ఇక్కడ చూడు ఆర్ట్లు ఎంత బాగున్నాయో.
అసలు బా కింద చిన్న కేవ్ లాగుంది. ఇలా పైకి చూస్తే వావ్, వా వా, చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు. మీకు కెమెరాలో కొంచెమే కనిపిస్తుంది, మొత్తం నా కళ్ళతో చూసింది చూపిలేకపోతున్నాను. బట్ ఇక్కడ చూస్తే మాత్రం ఆసమ్ ఉంది. వాళ్ళు అవన్నీ షేప్స్, అవన్నీ వాటర్తో న్యాచురల్గా వచ్చినాయి, ఒకరు చేసినవి కాదు ఇవన్నీ. ఇటువైపు నుంచి ఇటు, సరే వైడ్ యాంగిల్లోనే చూపిస్తున్నాను మొత్తం. బట్ ఎలా వస్తుందో తెలియదు కానీ వచ్చినంతలో మాత్రం సూపర్ అయితే ఉంది వీడియో. ఎవ్వరు మిస్ కావద్దు. మన ఇంకా ముందుకు వచ్చాను కదా, ఇట్లా బ్యాక్ తిరుగుతాను ఒక్కసారి చూడండి. అబ్బా ఏముంది కదా. ఇలాంటి లొకేషన్స్ యాక్చువల్గా మనం హాలీవుడ్ సినిమాస్లో చూస్తుంటాం, ఇప్పుడు మనం డైరెక్ట్గా చూస్తున్నట్టుంది. ఇవి మీకు చూపించినందుకైనా కానీ ఒక లైక్ చేయాలి, అలానే మీకు నచ్చితే కామెంట్ కూడా చేయండి. అసలు ఆ కలర్స్ చూసారా ఎంత బాగున్నాయో, స్కై కలరు, గ్రీనరీ, తర్వాత ఇటువైపు ఈ స్టోన్ కలరు చాలా బాగుంది కదా. ఇక్కడ ఈ బిల్లస్వర్గం
గుహల్ని 1840లో ఫస్ట్ న్యూ బోల్ట్ అని ఒక కర్నూలు ఫస్ట్ కలెక్టరు దీన్ని ఫస్ట్ వచ్చి విజిట్ చేశారంట. దాని తర్వాత 1884లో రాబర్ట్ బ్రూస్ అనే ఒక ఆర్కియాలజిస్ట్ దీన్ని ఫుల్ లెంత్ ఎక్స్ప్లోర్ చేసి ఆయనైతే దీన్ని వెలుగులో తీసుకొచ్చారు. బట్ దాని తర్వాత అయితే పట్టించుకోవడం వదిలేశారు, ఎవరు పట్టించుకోలేదు దీన్ని. ఒక 2.5 years back last గవర్నమెంట్లో ఈ డోన్ ఎమ్మెల్యే బుగ్గన రాజేంద్రనాథ్ గారు, ఆయన అప్పుడు ఫైనాన్స్ మినిస్టర్, ఒక 2.5 crore fund allocate చేసి ఇవన్నీ అరేంజ్ చేశారు. ఈ సిమెంట్ రోడ్డు మనం చూస్తున్నది, ఇవి ఏంటి మన స్టోన్స్, ఇవి కూడా బేతంచెర్ల రాళ్లే చేసి ఇవన్నీ అరేంజ్ చేసిన తర్వాత అప్పుడు టూరిజం మినిస్టర్ కూడా శ్రీమతి రోజా గారు వచ్చి దీన్ని ఇనాగ్రేట్ చేశారు. ఇంకో విషయం ఏంటంటే రీసెంట్గా కొన్ని సినిమాలు కూడా షూట్ చేశారు. మిరాయి, రీసెంట్ సినిమా మిరాయి ఉంది కదా, మిరాయి కూడా ఇక్కడ షూట్ చేశారంట. మీకు ఎవరికైనా మిరాయి సినిమా చూసిన వాళ్ళు ఉంటే ఈ వీడియో మొత్తం, ఈ కేవ్స్ వీడియో మొత్తం పెట్టాను. ఏ మినిట్లో మీరు చూసారో ఆ స్పాట్ ఏందనేది ఒకసారి ఐడెంటిఫై చేసి తీయండి. అలానే కొన్ని పాత సినిమాలు కూడా చేశారంట, ఇంకా పేర్లు గుర్తులేదు, కొన్ని చేశారు. ఇంకా విజయ్ దేవరకొండ గారి సినిమా కూడా ఇక్కడ ఒకటి షూట్ జరగబోతుందంట, చూద్దాం ఎంతవరకు ఉందో. మనమైతే ముందే వచ్చి ఎక్స్ప్లోర్ చేసేసాం. మీరందరూ ఇంకోటి, హైదరాబాద్లో అలా టైం వేస్ట్ చేసుకునే బదులు ఒక 1 డే ట్రిప్ అయితే కర్నూలుకి వచ్చేసి ఈ చుట్టుపక్కల ప్లేస్లన్నీ చూసుకొని, ఈ ఏరియాని చూసేసుకొని, అలానే శ్రీశైలం డ్యామ్ అయితే వెళ్ళలేం కానీ ఈ చుట్టుపక్కల నంద్యాల, మహానంది ఇవన్నీ చూసుకోవచ్చు. ఈ కేవ్స్ దీని నుంచి ఇంకో 50 కిలోమీటర్స్ దూరంలోనే బెలూన్ కేవ్స్ కూడా ఉన్నాయి, అవైతే అండర్ గ్రౌండ్ కేవ్స్. సో రెండు చూసుకొని పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. ఒక 1 డే ఫ్రూట్ఫుల్గా టైం స్పెండ్ చేసేసి హ్యాపీగా వెళ్ళొచ్చు. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నాది ఇంకా మానిటైజేషన్ అవ్వలేదు, ఛానల్ని ఎండ్ వరకు చూడండి, వీడియోని ఎండ్ వరకు చూడండి, నన్ను సపోర్ట్ చేయండి. మీకు మంచి మంచి వీడియోస్, మంచి మంచి ప్లేసెస్ ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తాను. Thank you.